హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మునగ చెట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, మునగ చెట్టుకి మునగాకు అయితే మనం తెంపబోతున్నాం. దీనికోసం మనం అయితే బాస్కెట్ అయితే తీసుకుందాము. సో ఇప్పుడు పదండి ఫ్రెండ్స్, మనం మునగాకులు అయితే తెంపుకుందాము. పదండి రండి ఫ్రెండ్స్. మీరు కిందటి వీడియో చూసారా, మునగ చెట్టుకి ములంకాయలు అయితే తెంపాను. ఈ వీడియోలో అయితే మునగాకు అయితే తెంపబోతున్నాను. ఈ మునగాకు వల్ల ఐరన్ ఉంటది ఫ్రెండ్స్, మీకు తెలుసా? ఐరన్ వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మునగ చెట్టు, ములంకాడ చెట్టు ఇది. సో ఇప్పుడు ములంకాడ చెట్టుకి ములంకాడ ఆకులు అయితే తెంపుకుందాం మనం. మీరు చూడండి ఫ్రెండ్స్, చెట్టునంతా ఫుల్గా చూడండి మీరు. సో ఇప్పుడైతే మనం మునగాకు అయితే తెంపుతున్నాం ఫ్రెండ్స్. వీటి వల్ల ఐరన్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అలా తెంపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఈ మునగ చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా పడి ఇలా మిగుతుంది. ఇలాగ అంతా తెంపుకుందాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఈ మునగాకు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ మునగాకుతోనైతే పప్పు చేసుకుంటారు, ఇంకా పచ్చళ్ళు అయితే చేసుకుంటారు. మీరు చేసుకోలేదంటే ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఈ మునగాకు ఉంది కదా ఫ్రెండ్స్, మునగాకుతో పౌడర్ అయితే చేసుకుంటారు. ఈ మునగాకు చాలా మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మునగాకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మునగాకు అయితే మనం తెంపుకొని పప్పు పచ్చడి అవన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మునగాకు అయితే ఇలా ఉంటది చూడండి మీరు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.